హాయ్ వ్యూవర్స్, భారత వాతావరణ శాఖ తాజా బులెటిన్ ప్రకారం అల్పపీడనం పశ్చిమ మధ్య బంగాళాఖాతం నుంచి తమిళనాడు, రాయలసీమ వైపుగా కదులుతూ ఉంది. ఇవాళ ఇది ఏపీకి దగ్గరగా వస్తుంది. దీని ప్రభావం 24, 25, 26 తేదీల్లో కోస్తాంధ్రలో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయి. కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయి, పిడుగులు కూడా పడతాయి. ఇక రాయలసీమలో 24, 25 తేదీల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని IMD చెప్పింది. శాటిలైట్ లైవ్ అంచనాల ప్రకారం రాత్రి కోస్తాంధ్రలో భారీ వర్షాలు కురిశాయి. ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో రోజంతా మేఘాలు పరుగులు పెడుతూ ఉంటాయి. రాయలసీమ, కోస్తాలో రోజంతా అప్పుడప్పుడు మోస్తరు వర్షాలు కురుస్తూనే ఉంటాయి. ఉత్తర తెలంగాణలో కూడా వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. గాలి వేగం బంగాళాఖాతంలో గంటకి 30 కిలోమీటర్లుగా ఉంటుంది. తెలంగాణలో గంటకి 8 కిలోమీటర్లు, ఏపీలో గంటకు 9 కిలోమీటర్లుగా గాలి వేగం ఉంటుంది. ప్రస్తుతం గాలులన్నీ అల్పపీడనం వైపుగా వెళ్తున్నాయి. ఉష్ణోగ్రత పగటి వేళ తెలంగాణలో 28 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో 27 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. రాత్రి వేళ తెలంగాణలో 21 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. ఏపీలో 23 డిగ్రీల సెల్సియస్ ఉంటుంది. రెండు రాష్ట్రాల్లో కొంత చలి పెరిగే అవకాశం ఉంది. తేమ తెలంగాణలో 60 నుంచి 70%గా ఉంది. ఏపీలో 70 నుంచి 80%గా ఉంది. సాయంత్రం వేళ ఏపీలో తేమ బాగా పెరిగే ఛాన్స్ కనిపిస్తోంది. మొత్తంగా ఇవాళ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఉరుములు, మెరుపులు, పిడుగులు కూడా పడతాయి కాబట్టి వర్షాలు వచ్చేటప్పుడు బయటకు వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉత్తర తెలంగాణలో కూడా కొద్దిపాటి జల్లులు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ కోసం News18 Telugu subscribe చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.